Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. గైస్, RRB notification చరిత్రలోనే, రైల్వే నోటిఫికేషన్ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా RRB calendar తీసింది, అది కూడా 2024 సంవత్సరం. ఓకేనా? సో చాలామంది అనుకుంటున్నారు ఎలక్షన్ స్టంట్. అవును, అవ్వచ్చు మేబీ. ఓకేనా? ఎలక్షన్ ఉంది కాబట్టి నోటిఫికేషన్ రైల్వేలో కూడా ఈ సంవత్సరం ఏ ఏ నోటిఫికేషన్ రాబోతుంది అనేది వాళ్ళు ముందే మనకి చెప్పేశారన్నమాట. ఇంకో విషయం, ఇక్కడ ప్రతి క్యాండిడేట్కి ఒక డౌట్ అయితే ఉంటుంది, ఎన్ని నోటిఫికేషన్స్ కంటిన్యూస్గా సంవత్సరం పొడుగు వస్తున్నాయి కదా, సో ఎగ్జామ్కి ఎంత గ్యాప్ ఉంటుంది, రిజల్ట్ ఎంత గ్యాప్ ఉంటుంది, అసలు ప్రిపరేషన్ ఎలా, ఈ ఎగ్జామ్ ఇస్తే ఆ ఎగ్జామ్కి ఏం చదవాలి, ఈ ఎగ్జామ్ రాస్తే ఆ ఎగ్జామ్కి ఏం రాయాలి అని ఇలాంటి కొన్ని డౌట్స్ అయితే ప్రతి ఒక్కరిలో ఉంటాయి, ప్రతి రైల్వే ఆస్పిరెంట్స్లో ఉంటాయి అన్నమాట. నిజానికి 6 సంవత్సరాల నుంచి రైల్వేలో నోటిఫికేషన్ లేదు, చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు అన్నమాట. సో ఈ సంవత్సరం కొంచెం కొంచెం ఈ నార్త్ సైడ్ వాళ్ళు అందరూ కలిసి, స్టూడెంట్స్ అందరూ కలిసి, నార్త్ సైడ్ టీచర్స్ అందరూ కలిసి, రైల్వే ఆస్పిరెంట్స్ అందరూ కలిసి ట్విట్టర్ క్యాంపెయిన్ చేయడం, ఇవన్నీ చేయడం ద్వారా ఏంటంటే రైల్వే బోర్డు ఏదైతే ఉందో అది క్యాలెండర్ రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. సో నేనంతా ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ముఖ్యంగా నన్ను ఫాలో అయ్యే స్టూడెంట్స్ అందరికీ నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను. మొదటి నుంచి కూడా నేను అదే చెప్తూ వచ్చాను, ఇప్పుడు కూడా అదే నేను చెప్తున్నాను. మీరంతా ఫోకస్ పెట్టాల్సింది ఎగ్జామ్ పైన, ఓకేనా? CBT 1 పైన, అది ALP కానివ్వండి, టెక్నీషియన్ కానివ్వండి, NTPC కానివ్వండి, ఓకేనా? గ్రూప్ డి, రాబోయే గ్రూప్ డి అక్టోబర్లో వస్తుందని అనౌన్స్ చేశారు కదా, గ్రూప్ డి కానివ్వండి, ఏ నోటిఫికేషన్ కోసమైనా ఫస్ట్ మీరు ఫోకస్ పెట్టాల్సిందంట కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ CBT 1 పైన. ఎందుకంటే ఫస్ట్ మీరు ఎగ్జామ్ ఇస్తేనే మిగతా తర్వాత విషయాలు అవన్నీ, రిజల్ట్ అనేది ఇవన్నీ, మీరు ఈ రిజల్ట్ ఎప్పుడు, గ్యాప్ ఎంత ఉంటుంది, అసలు ఎగ్జామ్స్ జరుగుతాయా జరగవా, టెంటేటివ్లీ అని మెన్షన్ చేశాడు ఏంటి అని, ఇవన్నీ మీరు మైండ్లో పెట్టుకొని ఉంటే కనుక మీరు ఫస్ట్ ఎగ్జామ్ని క్లియర్ చేయలేరు, ఓకేనా? సో మీరు ఎగ్జామ్ క్లియర్ చేయాలంటే మీ ఫోకస్ అంతా మొత్తం CBT 1 పైనే ఉండాలి, ఓకేనా? సో ఇక్కడ ముందుగా మనం యాన్యువల్ క్యాలెండర్ అనేది చూద్దాం, ఏంటి అసలు అనేది, ఓకేనా? ముందుగా సో మనకి ఇక్కడ annual calendar for RRB recruitments, issue of centralised employment notification time ఇచ్చున్నాడు and అలాగే కేటగిరీస్ ఇచ్చున్నాడు అనమాట. జనవరి మార్చిలో ALP వస్తుంది అన్నారు, ఆల్రెడీ వచ్చేసింది. అండ్ ఏప్రిల్ జూన్లో టెక్నీషియన్ వస్తుంది అన్నారు, మొన్నటి వరకు ఫిబ్రవరి అన్నారు, ఇప్పుడైతే ఏప్రిల్ అంటున్నారు, చలో పర్వాలేదు. నెక్స్ట్ జూలై సెప్టెంబర్లో non technical popular category NTPC పోస్టులు వస్తున్నాయి, గ్రాడ్యుయేట్ అండ్ అలాగే అండర్ గ్రాడ్యుయేట్ రెండు కలిపి తీస్తున్నాడు.
అండ్ దీంతో పాటు జూలై సెప్టెంబర్లోనే జూనియర్ ఇంజనీర్ వేకెన్సీ కూడా తీస్తా అని మెన్షన్ చేశారు. అండ్ అలాగే ఇక్కడ పారామెడికల్ కేటగిరీస్ కూడా ఉన్నాయన్నమాట. ఓకేనా? సో ఇక్కడ అక్టోబర్ డిసెంబర్లో లెవెల్ 1 గ్రూప్ డి పోస్టులు అండ్ అలాగే మినిస్ట్రియల్ ఐసోలేటెడ్ కేటగిరీస్లో కూడా వేకెన్సీ తీస్తా అని చెప్పారన్నమాట. ఇది క్యాలెండర్ అయితే ఇలా ఉంది. ఇది 2/2/2024కి రిలీజ్ చేశారు. అఫీషియల్ ప్రతి వెబ్సైట్లోని ఇంచుమించు పెట్టేశాడు అనమాట, రైల్వే అఫీషియల్ వెబ్సైట్లోని. సో ఓకేనా? సో ఇది క్యాలెండర్. క్యాలెండర్ కావాలి అన్నారు, క్యాలెండర్ అయితే వచ్చేసింది. ఇంతకు ముందు ఏంటంటే స్టూడెంట్స్ నోటిఫికేషన్ ఎప్పుడు, నోటిఫికేషన్ ఎప్పుడు, నోటిఫికేషన్ ఎప్పుడు అని ఎదురు చూసేవారు. ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఏంటి డౌట్ అంటే ఎగ్జామ్కి ఎగ్జామ్కి ఎంత గ్యాప్ ఉంటుంది, ఇలాంటి డౌట్స్. ఇప్పుడు ఈ డౌట్స్ అన్నీ పెట్టుకుంటున్నారే తప్ప అసలు మీ గుండెల మీద చేయి వేసి ఇప్పటికిప్పుడు ఎగ్జామ్ జరిగితే నేను ఈ ఎగ్జామ్ క్లియర్ చేయగలనా లేదా అని ఎప్పుడైనా మీ మనసుతో అడిగారా? అండ్ అలాగే మీ మనసుపై చేయి వేసి అరే నేను రైల్వే నోటిఫికేషన్స్కి సంబంధించి సిలబస్ని కనీసం టచ్ అనే చేశానా, కనీసం బేసిక్ నాలెడ్జ్ అయినా నాకు ఉందా, అసలు నేను సిలబస్ క్లియర్ చేయగలనా లేదా, టైం చాలా తక్కువ ఉంది అని ఎప్పుడైనా ఆలోచించారా? లేదు. ఇలాంటివేవి ఉండవు. నేను నిజం చెప్తున్నాను, 100కి 95 మంది ఇలానే ఉంటారండి. మిగతా ఐదు మంది ఏంటంటే ప్రిపరేషన్లో ఫోకస్ పెడుతుంటారు. సో అందుకే కదా వేకెన్సీ వస్తాయి వేలల్లో, కోట్లల్లో అప్లికేషన్ పెట్టుకుంటారు, బట్ వేలల్లో సెలెక్ట్ అవుతారు అన్నమాట. సో అందరూ దీనిపైనే ఫోకస్ పెడతారు, కానీ ఎగ్జామ్ పెడితే ఎగ్జామ్ నేను క్లియర్ చేయగలనా లేదా అనే దానిపై మాత్రం ఎప్పుడూ ఫోకస్ పెట్టరు. ముఖ్యంగా రైల్వేలో ఏంటంటే సిలబస్ సేమ్ అండి. ఓకేనా? ప్రతి ALP కానివ్వండి, టెక్నీషియన్ కానివ్వండి, సిలబస్ సేమ్. ఓకేనా? అండ్ అలాగే NTPC కానివ్వండి, గ్రూప్ డి కానివ్వండి, సిలబస్ సేమ్, ఒకే సిలబస్. ఇందులో చదవాల్సింది ఏంటంటే అసిస్టెంట్ లోకో పైలట్లో maths, reasoning, science, current affairs ఉంటుంది. ఓకేనా? దీంతో పాటు టెక్నికల్ క్వశ్చన్స్ అడుగుతాడు. అండ్ అలాగే టెక్నీషియన్స్ కూడా సేమ్ ఉంటుంది, maths, science, reasoning, current affairs, దీంతో పాటు టెక్నికల్ క్వశ్చన్స్. సో ఇక్కడ మనకి ప్రతి నోటిఫికేషన్లో కామన్గా ఏముంటాయంటే మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్, ఈ మూడు కరెంట్ అఫైర్స్, ఇవి కామన్గా ఉండే సబ్జెక్ట్స్. ముఖ్యంగా రైల్వే నోటిఫికేషన్లో ఇవి కామన్గా ఉండే సబ్జెక్ట్స్ అన్నమాట. సో ఇవి ఎవరైతే గత ఎప్పటి నుంచో అంటున్నారు కదా చాలామంది, 5 సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేదు, 3 సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేదు అని. ఆ 3 సంవత్సరాలు 5 సంవత్సరాలు నోటిఫికేషన్ లేదు అన్నారే తప్ప నేను ప్రిపరేషన్ కంప్లీట్ అయిందా అని ఒక్కరు కూడా ఆలోచించలేదు. వాళ్ళందరికీ నేను ప్రశ్నిస్తున్నా. సో ఫస్ట్ అయితే మీరు ఈ సిలబస్ కంప్లీట్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా?
సో ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ చూడండి, ఇప్పుడు కంటిన్యూగా వస్తున్నాయి చూడండి. April, June, July, September, October, December అయిపోయి కంటిన్యూస్గా. దేనికి చదవాలో అర్థమవదు, దేనికి అప్లికేషన్ పెట్టుకోవాలో అర్థమవదు. అలా ఇచ్చేసాడు ఇక్కడ క్యాలెండర్ అన్నమాట. అవుతాయా అవదా అనేది అది తర్వాత విషయము, ఓకేనా. ముందైతే క్యాలెండర్ అయితే రిలీజ్ చేసేసారు అన్నమాట. సో ఇది ఎందుకు నేను చెప్తున్నాను అంటే, ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. అవకాశం కోసం ఎదురు చూశారు, ఇప్పుడు వచ్చింది. సో మీ సత్తా చూపించండి, అది నేను చెప్తున్నా. చాలామంది ఏంటంటే ఉన్నారు, నార్త్ సైడ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళే జాబులు కొట్టేస్తారు, మనం కొట్టలేము. అరే బీటెక్ వాళ్ళు ఉన్నారు, ఐటీఐ వాళ్ళు, మేము కొట్టలేము. అరే బేసిక్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అసలు క్లియర్ చేయగలుగుతారా? ఇలాంటి ఆలోచననే తప్ప నీ సత్తా ఏంటి, అసలు నువ్వేంటి అనేది ఎప్పుడైనా నిన్ను నువ్వు ప్రశ్నించావా? ఆఫ్టర్ ఆల్ ఒక 100 క్వశ్చన్స్కి నువ్వు ప్రిపేర్ అవ్వలేవా? సిలబస్ దానికి సంబంధించిన నీకు సిలబస్ కూడా తెలుసు. సో చదవడానికి ఏంటి, అది నేను చెప్తున్నా, ఓకేనా. సో ఇది మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. క్యాలెండర్ అయితే వచ్చేసింది, చదవండి. ఎక్కువగా వెళ్లకుండా ఒక 4 బుక్స్, మ్యాథ్స్కి సంబంధించిన ఒక మంచి బుక్, ఓకేనా. అంటే సిలబస్ రైల్వే సిలబస్తో మ్యాచ్ అవుతున్నాయా లేదా అలాంటి ఒక మంచి బుక్కు, రీజనింగ్కి ఒక మంచి బుక్కు, సైన్స్కి ఒక మంచి బుక్కు, తర్వాత కరెంట్ అఫైర్స్. ఇవి మీరు చదువుతూ ఉండండి. ఇదేమి పెద్ద ఐఏఎస్, ఐపీఎస్ లాంటి ఎగ్జామ్స్ కాదు, ఓకేనా. రైల్వే ఎగ్జామ్స్ చదివితే కనుక చాలా సింపుల్ క్లియర్ చేయడం. అది ఇప్పుడు రైల్వేలో ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, లాస్ట్ ఇయర్ తగిన వాళ్ళు, వాళ్ళందరి మైండ్ మన మైండ్ ఒకటే. ఇప్పుడు మీరు వస్తున్న మైండ్, కొత్తగా వస్తున్న ఆస్పిరెంట్స్, కొత్తగా కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వస్తున్న ఆస్పిరెంట్స్ మైండ్ అందరిది ఒకటే మైండ్. బస్ చదవడంలో, వాటిని అర్థం చేసుకోవడంలో, ఎగ్జామ్ ప్యాటర్న్ని అర్థం చేసుకోవడంలో మిస్టేక్ చేస్తున్నారన్నమాట. సో ఇది నేనేం చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియోలో మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. సో ఓకేనా, దయచేసి బాగా ప్రిపేర్ అవ్వండి. ఇదే మంచి అవకాశంగా అనుకుని మీ సత్తా చూపించండి, ఓకేనా. ఓకే, మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్.